పల్లెల్లో పేదలకు వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ రైట్ సంస్థ ఉచిత వైద్య సేవలు భేష్. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని సౌత్ మోపూరు గ్రామంలో ఆదివారం రోజున వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ రైట్స్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులకు అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి వారికి డాక్టర్ సూచించిన మేరకు రోగులకు అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మోచర్ల ప్రసాద్ గాంధీ, గ్రామ ఉప సర్పంచ్ సల్లా నరసయ్య, గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, మా గ్రామంలో పెద్ద ఎత్తున ఉచిత మెగా వైద్య శిబిరాన్ని దాదాపు మూడు వందల పైచిలుకు రోగులకు డాక్టర్లు పరీక్షలు నిర్వహించి లక్షలు విలువ చేసే మందులను ఉచితంగా పంపిణీ చేయడం ఎంతో సంతోషకరమని, నిరుపేదలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు ఇలాంటి సేవా కార్యక్రమాలు అందిస్తున్న రైట్ సంస్థ వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారికి గ్రామ ప్రజలు, పెద్దలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు చైతన్య, విజయ, వెలంగని, సురేష్, మాల్యాద్రి, లోకేష్ పాల్గొన్నారు.
ఊరికి వచ్చి దీనంతా చేయడం మనకి ప్రజలకి చాలా సహకారం. దీన్ని అప్పుడప్పుడు వచ్చి చేయాలని చెప్పి మా సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి మేము ఇప్పుడే కాదు, పంచాయతీలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉండగా ఇట్లాంటివి చాలా కూడా నిర్వహించినాము. అందరూ మా మనకి మన ఊరికి వచ్చేదానికి మంచిగానే ఉంటారు. మేము సహకరిస్తుంటాము. ఇట్నే జరగాల జరగాలని చెప్పి నా కోరిక.
మెగా ఉచిత వైద్య శిబిరం సౌత్ మోపూర్లో నిర్వహించారు. ఆ నిర్వహించేదానికి ఒక టెన్ మెంబర్స్ డాక్టర్స్, ఒక సిస్టర్స్ ఒక టెన్ మెంబర్స్, మరియు వీడి మన గుండెకి సంబంధించింది, ఊపిరితిత్తులకు సంబంధించింది, ఈ షుగర్కి సంబంధించిన వ్యాధులకి, ఆర్థోపెడిక్ అన్నిటికి సంబంధించిన డాక్టర్లు వచ్చారు. అదే మన గ్రామం మీద ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ rights and Vasanthalakshmi charitable trust తరపున నిర్వహించడం జరుగుతుంది సౌత్ మోపూర్ నందు. మన సౌత్ మోపూర్కి పేద ప్రజలకి, మనం వెనకబడిన వాళ్ళు ఇప్పుడు మనం అపాయింట్మెంట్ తీసుకొని ఒక గంట రెండు గంటలు కూర్చొని వెయిట్ చేసి డాక్టర్ గారు వస్తారు. అదే మనం కూర్చున్న తర్వాత డాక్టర్ గారు వచ్చి మనం మన అపాయింట్మెంట్ తీసుకొని రావడం అనేది చాలా గొప్ప విషయం, చాలా గర్వంగా నేను ఫీల్ అవుతున్నాను.
ఈరోజు almost all three hundred members పైచిలుకు ఉచితంగా కడు నిరుపేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించాము. ఇలాంటి అవకాశం మరలా మాకు కల్పించిన యెడల వచ్చి మళ్ళీ మేము వైద్య సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము.